PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం వాకాలగరువులో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయం వద్ద గురుపౌర్ణమి వేడుకలు ఈ నెల మూడవ తేదీన అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వాకాలగరువు గ్రామంలోని కొత్త బ్రిడ్జి సమీపంలో రెండు దశాబ్దాల క్రితం ఊరి పెద్దల ఆధ్వర్యంలో శ్రీ సంతాన సిద్ధి వినాయక దత్తాత్రేయ సహిత షిరిడి సాయినాథుని ఆలయం నిర్మితమైంది. అప్పటి నుండి నేటి వరకు ప్రతి ఏటా గురు పౌర్ణమికి వారం రోజుల ముందుగానే సప్తాహ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వశిష్ఠాయ నమో నమః అంటారు. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు. కాబట్టి వ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకోవడం ఆచారమైంది. కాబట్టి ఈ ఏడాది వాకాల గురువులోని ఈ ఆలయం ఇరవై ఒకటవ వార్షికోత్సవం నేపథ్యంలో సప్తాహ మహోత్సవంతో పాటు గురు పౌర్ణమి వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందుతున్నారు. దీంతో సాయిబాబా ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణంలో సందడి నెలకొంటోంది. జూన్ పదవ తేదీ గురు పౌర్ణమి గురువారం రోజు కావడంతో వాకాల గురువులోని ఈ ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కూడా ఏర్పాట్లు చేసినట్లు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలంటూ ఆలయ ఉత్సవ కమిటీ నిర్వాహకులు పిలుపునిస్తున్నారు.